నమస్తే అండి, నా పేరు Krishnaveni. Yatra movie second release అయింది. దీని మూలంగా జగన్మోహన్ రెడ్డి ఎంత బాధలు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ప్రజలకు ఏమేమి చేశారో అన్నీ మా కళ్ళ ముందు ప్రత్యేకంగా చూపించారు. ఇందుచేత మా ప్రేక్షకులకి, మా ప్రజలకి అద్భుతమైన సినిమా ఇది. నెక్స్ట్ ఆయన పాపం చాలా కృషి చేసి ఎంతో ఇదిగా మా కోసం సినిమా తీసినందుకు కష్టపడి సినిమా మూవీ వచ్చింది. మళ్ళీ మళ్ళీ మా జగన్ గారే రావాలి. జగన్మోహన్ రెడ్డి కోసం మా ప్రేక్షకులు, ఇక్కడున్న ప్రజలందరూ రావాలని కోరుకుంటున్నారు. పథకాలు అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానివ్వండి, 40 సంవత్సరాలకు డబ్బులు ఏంటి, అన్నీ మహా అద్భుతంగా చేశారు ఆయన. మళ్ళీ మళ్ళీ మా జగన్ గారే రావాలి. మా జగన్కి మీ ఆడవాళ్ళందరి తరపున full support. Yatra 2 cinema release అయింది ఈరోజు. ప్రేక్షకులందరూ చాలామంది వీక్ష చేశారు. కానీ యాత్ర సినిమాలోని చూపించినట్టు జగన్మోహన్ రెడ్డి మీద టీడీపీ వాళ్ళు ఏదైతే కుట్ర పన్నారో, టీడీపీ వాళ్ళ తరపున జగన్మోహన్ రెడ్డి ఎన్ని విధాలుగా బాధలు అయితే పడ్డారో ఈ సినిమాలో చూపించడం అయితే జరిగింది. ఇన్ని విధాలుగా బాధపడి పెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి ఇంతమంది పొందిన బాధల ఇంటూ బాధల్ని తట్టుకుంటూ పైకి వచ్చి మా ప్రజలకి, ఆడవాళ్ళ తరపున ఇంతమందికి ప్రేక్షకులకు ఆదరణ చేసి అమ్మఒడి కానీ, ఆసరా కానీ, 18,000 కానీ, 60 సంవత్సరాలకు డబ్బులు కానీ అన్నీ ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. ఇందుచేత ఈ సినిమా వచ్చిన కారణంగా నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డే వస్తారని మేము అనుకుంటున్నాం.
ఈరోజు రిలీజ్ ఎలాగుందనేది మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఎంత జనం ఇలా వచ్చి ఈయన్ని ఇంత ఆహ్వానిస్తున్నారంటే అది ఒక వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు సీఎం గారు ఉన్నదే ఆయనకి తెలుస్తుంది. ఈరోజు సీఎం గారు ఉండబట్టి పేదవాళ్ళు చదువులు కానీ, పేదవాళ్ళకి ఇల్లులు కానీ ఈరోజు ఇలా ఉన్నామంటే అది ఆయనదే. నెక్స్ట్ కూడా అంటే నెక్స్ట్ ఆయనే సీఎం. దీన్ని ఎవరు ఆపలేరు. ఎంతమంది కలిసినా సరే, ఎంతమంది ఒకటైనా సరే సీఎం జగనే అవుతారు. ఎందుకంటే పేదవాళ్ళు ఇలా బతుకుతున్నారంటే ఆయనదే కారణం. ఇది ఎవరికి తెలియని ఇదేంటంటే ఈరోజు సినిమా కోసం చాలామంది లోపల ఉన్నారు. బట్ నేనేంటంటే ఇలా వచ్చాను కానీ చాలామంది అసలు సీట్లు లేవు మాకు కూడా, నించొని చూస్తున్నారు చాలామంది. ఎంతోమంది పేదవాళ్ళకి కానీ, హాస్పిటల్ ఉన్న వాళ్ళకి కానీ, లేదా ఆరోగ్యం బాగులేని వాళ్ళకి కానీ ఎంత బాగా చేస్తున్నారంటే. అలాగే సీఎం గారు కూడా జగనే.
అంటే ఇప్పుడు సినిమా
అంటే ఒకటి వాళ్ళు ఎన్ని చేసుకున్నా సరే ఒక జగన్ గారి మీద ఆయన రాగడదని ఆయన మీద లేనిపోయిన నిందలు వేస్తున్నారు తప్ప ఇవన్నీ కూడా చాలా బాగానే జరుగుతున్నాయి కదండి.
పథకాలు ఎలా ఉన్నాయి సార్? పథకాలు
పథకాలు సూపర్ అండి. ఇంటికి వచ్చి పింఛన్లు ఇస్తున్నారు, ఇంటికి వచ్చి రేషన్ ఇస్తున్నారు. ఈరోజు ఇలా ఉన్నామంటే పేదవాళ్ళదే కదండి. ఈరోజు కాలేజీలోని ఎంతోమంది ఇంగ్లీష్ మీడియం కూడా చదువుతున్నారంటే ఒక జగన్ వల్లే. అంతకు మించి ఇంకెవరు చేయలేరు కూడా.
ఆయన మీద కిట్టగా ఈరోజు అంతమంది పార్టీలు అందరూ కలుస్తున్నారన్నా, ఎంతమంది కలిసినా సరే జనాల్లోని మాత్రం ఓటు హక్కు మాత్రం జగన్ గారికి ఉందండి. జగన్ గారి ఓటమి ఎవరు ఇవ్వలేరు. జగన్ గారి యాత్రలోనే ఎంత పాదయాత్ర చేసి ఎంతమందిని చూశారనేది అది మేమే చూసామండి. కానీ ఈరోజు అతన్ని చూసి అలాంటి వ్యక్తి ఒక ప్రజల కోసం ఉన్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన కోసం నేను ఈరోజు ఇటు వచ్చాను, ఆయన పార్టీలో నేను ఉన్నాను అంటే అది కారణము ఆయన వల్లే.
మరి చంద్రబాబుకి జగన్కి తేడా ఏంటి సార్?
చంద్రబాబు ఏముందండి, పేదవాళ్ళు పేదవాళ్ళు అంటారు, కానీ ఎవరికండి అందే పింఛన్లు? ఒకసారి మీరే అడగండి, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఎంతమందికి అండి అందే? చంద్రబాబు వల్ల ఎవరికి అందే? ఇంటింటికి వచ్చి పింఛన్లు ఇస్తున్నారండి. ఇంటింటికి వచ్చి ఈ పేదవాళ్ళు ఎవరున్నారో చదువుదామని చదివిద్దామని చెప్తున్నారండి. అంత వ్యక్తి ఎవరున్నారు చెప్పండి? అలాంటి వ్యక్తిని ఓడించాలనుకుంటే ఎంతమంది ఏదైనా సరే ఓడించలేరు, ఓడించలేరు. గెలుపు మాదే. జై జగన్.